ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
ఇప్పుడు తొమ్మిదిన్నర గంటలకి మనకి నిరూపానంద రామచంద్రారెడ్డి స్వామి అధ్యక్షతలో సభ జరుగుతుంది. తొమ్మిదిన్నర నుండి పదకొండున్నర వరకు సభ ఉంటుంది. ఆ తదుపరి మీనమ్మ గారు, అభయానంద స్వామి గారు, రమణయ్య స్వామి గారు, వై హరిస్వామి గారు వీరి యొక్క ఆధ్వర్యములో వారి యొక్క గానామృతం నామ సంకీర్తన ఉంటుంది. తత్వాలు అందరూ కూడా ఉండి విని తరించవలసినదిగా మనం చేస్తున్నాను. నిరూపానంద రామచంద్రారెడ్డి స్వామి గారు వ్యాడికి వేదిక వద్దకు రావాలి. వారి సభలో ఉన్నటువంటి వక్తలందరినీ ఆహ్వానించాలి. మీకు ఇచ్చిన సమయాన్ని మీరు వినియోగించుకోవాలి.
వదలను మీ పాదము సద్గురుదేవా రద్దు చేయుము జన్మము.
వదలను ఈ జగము సద్గురుదేవా వద చేయుము జన్మము.
వద్దు వద్ది జన్మము సద్గురుదేవా అంతులేని కర్మము.
వదల పదే పాడండి. సద్గురుదేవా లేని కర్మము ముందు జన్మము చేసిన కర్మ
ముందు జన్మమునందు చేసిన కర్మచే భద్రుండనైతిని. ముందు జన్మమునందు చేసిన కర్మచే భద్రుండనైతిని. గర్భ నరకమునందు వచ్చిన గబ్బు దేహము రద్దు చేయుము. వదలను మీ పాదము సద్గురుదేవా రద్దు చేయుము జన్మము. వద్దు వద్ది జన్మము సద్గురుదేవా అంతులేని కర్మము. బుద్ధి నిలకడలేని తను విధి వద్దనున్న వికార గుణములు రద్దు చేసి బుద్ధి నిలిపి భద్రముగ చిన్ముద్ర చూపుము. వదలను మీ పాదము సద్గురుదేవా రద్దు చేయుము జన్మము. వద్దు వద్ది జన్మము సద్గురుదేవా అంతులేని కర్మము.
జై.
పాడు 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 తల్లి పాడు.
మానవాయి జన్మ మళ్ళీ రాదు రాదురా రాదు రాదురా, పోని అచల గురుని చేరి PUJA చేయరా PUJA చేయరా. మానవాయి జన్మ మళ్ళీ రాదు రాదురా రాదు రాదురా, పోని అచల గురుని చేరి PUJA చేయరా PUJA చేయరా. తాను నేను కాని తత్వ మందు నిలువారా, తాను నేను కాని తత్వ మందు నిలువారా, రాని పోని బయలు తెలిసితే రానే రావురా రానే రావురా. మానవాయి జన్మ మళ్ళీ రాదు రాదురా రాదు రాదురా, పోని అచల గురుని చేరి PUJA చేయరా PUJA చేయరా.
సమరసాని.
ఎన్ని చేసి నన్నగాని అన్ని మాయరా, ఎన్ని చేసి నన్నగాని అన్ని మాయరా, కన్నదెల్లా తెలిసి నీలో సున్న చేయరా సున్న చేయరా. మానవాయి జన్మ మళ్ళీ రాదు రాదురా రాదు రాదురా, పొడి అచల గురుని చేరి PUJA చేయరా PUJA చేయరా. నాది నాది అన్నదేది నీది కాదురా, నాది నాది అన్నదేది నీది కాదురా, కన్నదల్లా తెలిసి నీలో సున్న చేయరా సున్న చేయరా. మానవాయి జన్మ మళ్ళీ రాదు రాదురా రాదు రాదురా, పొని అచల గురుని చేరి PUJA చేయరా PUJA చేయరా.
సద్గురుదేవునికి పాద పద్మాలకు శరణు. మోహన స్వామి నిర్బయానంద మోహన స్వామి పాద పద్మాలకు పరమెల్లతూ, మా గురువు గారికి పాద పద్మాలకు పరమెల్లతూ సద్గురుదేవునికి. చిల్లర రాళ్లకు మొక్కుతునంటే చిత్తము జడురా వరే వరే, చిత్తమనున్న చిన్మయ జ్యోతిని చూసుకునంటే సరే సరే. ఒక్క పద్దులతో వనరత ఉంటే వనరము జడురా వరే వరే, వనరమునున్న వైభవ జ్యోతిని చూచుతనంటే సరే సరే. నీళ్ళ మునుగుతా కొనుగుతను అంటే నిలకట చదువులా వరే వరే. నిలకట ఉన్న నిర్మల జ్యోతిని చూచుతనంటే సరే సరే. భూములు కొండలు తిరుగుతనంటే బుద్ధల చదువులా వరే వరే. బుధల ఉన్న నిర్మల జ్యోతిని చూచుతనంటే సరే సరే. ఒక నొరుగు ఉండదు, అది రాలేదు. సరే సరే.
బాగా పాడారు. ఆ ఫీలింగ్ రాకూడదమ్మా, అది ఎట్లా పాడతావు?
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.